హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel that is mahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ వచ్చేసరికి ఆఫ్టర్నూన్ నుంచి స్టార్ట్ చేశాను. పొద్దున పొద్దున్నే ఆయన కూరగాయలు అవి తీసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ కూడా సర్దుకుందాము అని చెప్పేసి వేటికవి సపరేట్గా పెట్టుకుంటున్నాను అనమాట. పెట్టిన తర్వాత అన్నీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటా. తెచ్చేటప్పుడు మొత్తం కలగలిపి తెస్తారు కదా, ఇంకా అందుకని చెప్పేసి మొత్తం ఇట్లా ఏ వేటికవి సపరేట్గా చేసేస్తాను. మాకు ఇవి ఎన్ని రోజులు వస్తాయి అంటే నేను రెండు పూటలు ఏమి కర్రీ చేయనండి, ఒక పూటే చేస్తాను. కాబట్టి మాకు ఒక నాలుగైదు రోజులు వస్తాయి ఈజీగానే. వంకాయలు ఒక రోజు, బెండకాయలు ఒక రోజు, దొండకాయలు ఒక రోజు, గోరుచిక్కుడుకాయలు కూడా ఒక రోజు ఒక రోజు అంటే అక్కడ ఉన్నాయి అనమాట. కాకపోతే అంతా గ్రీన్గా ఉండేసరికి కలిసిపోయినాయి, అందుకని చెప్తున్నా. గోరుచిక్కుడుకాయలు ఒక రోజు, ఇంకా కుదిరితే నేను టమాటా పచ్చిమిరపకాయ చట్నీ చేసి ఒకరోజు పులుసు పెట్టేస్తా. మాకు ఈజీగా ఒక ఈ ఈ వన్ వీక్కి సరిపోతాయి అనమాట. మధ్యలో ఒక్కొక్క రోజు ఏం చేస్తానంటే మా వాళ్ళు అన్నం కూర ఏం వద్దు అని చెప్పేసి ఏదో ఒక స్పెషల్ ఏమన్నా చేయమంటారు. అంటే పుదీనా రైస్ కానీ పులిహోర కానీ సరిపెట్టేసుకుంటాం అబ్బా, మాకు సరిపోతాయి. వన్ వీక్కి ఈజీగా వచ్చేస్తాయి ఈ కూరగాయలు. ఇక అన్నీ కూడా వేటికి అవి సపరేట్గా చేశాను అనమాట. మొన్న వంకాయలు తీసుకొచ్చి నేను గుత్తి వంకాయ కారం కొట్టాను కదా, అది మా ఆయనకి చాలా బాగా నచ్చింది. అందుకని ఈరోజు కూడా మళ్ళీ చెయ్యి, అలానే చెయ్యి అని చెప్పేసి గుత్తి వంకాయలు తీసుకొని వచ్చారు. ఇంకా ఈరోజు ఏమి చేయనండి, ఒక టూ డేస్ తర్వాత చేస్తా. ఈరోజు దొండకాయలు వండుదాము అని చెప్పేసి అనుకుంటున్నా, దొండకాయ ఫ్రై అలా చేద్దామని చెప్పేసి. ఇంకా ఇవే తీసుకొని వచ్చారండి. ఎక్కువ కూరగాయలు అనగానే మా ఆయనకి ఇవే కనిపిస్తాయి. నేను కొన్ని ఆకుకూరలు కూడా తీసుకొచ్చేస్తే ఒకరోజు ఆకుకూర కూడా వన్ వీక్కి వన్ వీక్లో ఒకసారి ఆకుకూర కూడా వెళ్ళిపోతుంది కదా అన్నట్టుగా చెప్తానమాట. కానీ ఇంక అటువైపు వెళ్ళరు, పక్క పక్కనే ఉన్నా సరే ఇంకా వీటి మీదే ఉంటుంది అనమాట మా ఆయనకి. అందుకని ఇవే తీసుకొని వచ్చారు. ఇంకా కూరగాయలు అన్నీ కూడా సర్దేశానండి. సర్దిన తర్వాత ఒక బేసిన్లో వాటర్ వేసేసి దొండకాయలు అయితే నీట్గా వాష్ చేస్తున్నా. ఇవి బంక, అది జిగురు ఎక్కువ ఉంటుంది కదా, కట్ చేసేటప్పుడు దొండకాయకి జిగురు వచ్చేస్తుంది అనమాట. ఆ జిగురుకి వాటి మీద అంటే కోసి పొలాల్లో కింద వేస్తూ ఉంటారు కదా, కొంచెం ఆకులు మట్టి అదంతా కూడా అయ్యిద్ది అనమాట. నీట్గా వాష్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి ఒక బేసిన్లో వేసేసి వాష్ చేస్తున్నాను అనమాట. ఈరోజు చైత్ర కూడా ఉందండి ఇంట్లో, కానీ సౌండ్ లేదు. మామూలుగా అయితే ఏదో గోల్ చేసుకుంటా ఉంటుంది కదా, ఆమె బయట కూర్చుంది, నేనేమో వీడియో తీసుకుంటున్నాను అనమాట. లోపల నువ్వు వంటగదిలోకి అస్సలు రావద్దు అని చెప్పాను, అందుకనే రాకుండా సర్లే అక్కడే ఉంటానని కూర్చుంది. మధ్య మధ్యలో ఒకసారి వచ్చి అమ్మ ఏం చేస్తున్నావు అని అని చెప్పి అడిగింది. నేనేం చెయ్యట్లేదు నువ్వు వెళ్ళు అని చెప్పి పంపించా. ఎందుకనంటే ఉన్న దగ్గర నుంచి అవి ఇవి కదిలిస్తూ ఉంటుందండి, పనులు చేసుకొనివ్వదు. ఆమె చేసే పనేమో కాదు సరే నువ్వు చెయ్యి అనడానికి, అందుకని చెప్పేసి నువ్వు అసలు రావద్దు, నువ్వు అక్కడే ఉండు అని చెప్పేసి చెప్పానమాట. మధ్య మధ్యలో వస్తూ ఉంది, వెళ్తూ ఉంది, చూస్తూ ఉంది. ఇంకా నేను కూడా ఏంటంటే ఆమెను వీడియో ఏమీ తీయలేదండి, ఉంది ఇంట్లోనే ఉంది. నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదా, అదే నిన్న గుడి దగ్గరికి వెళ్ళాం కదా, వీడియోలో నేను చెప్పలేదు అది ఏ ఊరు అని చెప్పేసి. కాటన్ రాజు కొండూరు అండి. ఎవరో నాకు సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు ఆ ఊరేనా అని చెప్పేసి. అవునండి, ఆ టైంకి నాకు ఆ ఊరు పేరు చెప్పాలని అంత రాలేదనమాట. మాంకాలమ్మ తల్లి గుడి పొలాల్లో ఉంటుంది అని చెప్పి చెప్పాను, కానీ అది ఏ ఊర్లో ఉంటుంది అనేది నా నేను ఆ టైంకి అంత ఆలోచించలేదు, చెప్పలేదనమాట. ఇంకైతే సబ్స్క్రైబర్ అడిగారు ఆ ఊరేనా అని చెప్పేసి. అవునండి అదే ఊరు, అక్కడికే వెళ్ళొచ్చాము. ఇంకా నేను చిద్విని అడిగా, ఏంట్రా వస్తావా వెళ్దాము ఇంటికి అని అంటే, చిద్వి నన్నేమన్నాడంటే నువ్వు తీసుకెళ్లే పని అయితే నన్ను మళ్ళీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పంపిస్తే వస్తాను, లేదంటే నేను రాను అని చెప్పేసి అన్నాడు. అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే పంపించను, ఇంకా అయిపోయింది అక్కడ ట్రిప్పులన్నీ, మన ఇంటికి వస్తే రా అని చెప్పి చెప్పాను అనమాట. వాడు ఇంకా నేను పంపించను అన్నానని చెప్పేసి నేను రాను, నేను నాయనమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోతాను అని చెప్పేసి అన్నాడు. చైత్రాని ఏం చైత్ర నువ్వు వస్తావా అని అడిగితే, నేను వస్తాను, నేను తెనాలే వస్తాను, మన ఇంటికే వస్తాను అని చెప్పేసి అనిందనమాట. సరే ఇంకా వస్తానంది కదా అని చెప్పేసి చైత్రాని వరకు తీసుకొని వచ్చాను. ఇంకా నేను దొండకాయలన్నీ కట్ చేసే లోపలే మా ఆయన వచ్చేసారనమాట. నేను ఈరోజు స్టార్ట్ చేయడమే కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేశాను మధ్యాహ్నం లాగు. ఎందుకనంటే దొండకాయలు కొంచెం టైం పట్టిద్ది కట్ చేయడానికి, ఫ్రై అవ్వడానికి టైం పట్టిద్ది, మళ్ళీ మధ్యాహ్నానికి నా ఇంటికి వచ్చేస్తారు కదా లంచ్కి అని చెప్పేసి కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసా. అయితే మొక్కలన్నీ కట్ చేసే లోపలే వచ్చేసారు. ఏంది ఇంత ఎర్లీగా వచ్చావంటే, మాకు మీ అందరికీ తెలుసు కదా పక్క రూమ్లో మా ఆయన సామాన్ అన్నీ కూడా పెట్టుంటాయి అని చెప్పేసి ఏవో సామాన్ కావాలి అని చెప్పేసి మధ్యాహ్నం వచ్చారనమాట వర్క్ దగ్గర. ఇంట్లో పక్కనే ఉంటాయి మా రూమ్, చూశారు కదా మా ఆయన సామాన్ అన్నీ పెట్టుకున్న రూము. ఆ రూమ్లో మేము అంతకుముందు షాప్ ఉండేది, ఆ షాప్లో సామాన్ అన్నీ కూడా తీసుకొచ్చేసి పక్క రూమ్లో పెట్టేసుకున్నాం అనమాట. ఇంకా ఆయనకి ఎప్పుడు ఏం కావాలన్నా కూడా మా దగ్గరే ఉంటాయి కాబట్టి అవి తీసుకొని వెళ్ళి వేరే దగ్గర ఎక్కడైనా అవసరమైన చోట వాడుతూ ఉంటారు. అట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేల్ చేసుకుంటూ ఉన్నారనమాట. అంటే ఇప్పుడు షాప్ అనుకోండి ఎవరైనా వచ్చి తీసుకొని వెళ్తారు, బట్ షాప్ అలా ఏం కాదు కాబట్టి ఇంటికి ఎవరు రారు కాబట్టి ఈయనకు అవసరమైనవి తీసుకొని వెళ్తూ అక్కడ వర్క్ చేసుకుంటారనమాట. అట్లా సామాన్ కోసం వచ్చారు. ఇంకా నేనేంటంటే ఎలాగో వచ్చావు కదా వంట కూడా చేసేస్తాను, ఒకసారి తినేల్దు కానీ అర్జెంట్ లేకపోతే అని చెప్పేసి చెప్పానమాట. ఇంకా అందుకనే ఉన్నారు. ఇంకా వాళ్ళిద్దరూ ముచ్చట్లు చెప్పుకుంటున్నారండి. దొండకాయలు నేను స్టవ్ మీద వేసేసాను అనమాట. ఇంకా అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ చేయాలి, అయిపోయింది అని చెప్పేసి. అప్పటికప్పుడు నూరేసి వేసుకుంటున్నా అండి, అదే ఫ్రెష్గా ఉంటుంది బాగుంటుందిలే అన్నట్టుగా అలానే వేసాను అనమాట. అంటే రోజు కొంచెం అల్లం చిన్నుల్లిపాయ చిన్న అంటే కొంచెం కొంచెమే, ఆ రోజుకి ఎంత కావాలో అంతవరకే ప్రిపేర్ చేసుకొని కర్రీస్లో ఏమైనా వేయాలంటే వేసేస్తున్నా. కానీ ఇంకట్లా కొంచెం టైం పడుతుందండి. నేను హడావిడిగా పనులు చేసుకుంటూ ఉంటాను కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుందన్నమాట. ఎక్కువ ఏం కాదు, మామూలుగా చేసుకునే పని అయితే ఎక్కువే ఉంటుంది. ఇంకా నాకు నెక్స్ట్ వేరే పనులు ఉంటాయి కాబట్టి అల్లం చిన్నులపాయ కొంచెం రెడీ చేసుకొని పెట్టుకుంటేనే బాగుండిద్ది అని చెప్పేసి అనిపించింది. అందుకని ఫ్రెష్గా ఉండేలాగా, ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి నేను కొన్ని వీడియోస్ చూశాను అనమాట. అందులో చెప్పారు కొంచెం లెమన్ జ్యూస్ వేసి లైట్గా పసుపు వేసి అల్లం క్వాంటిటీ కొంచెం ఎక్కువ వేసి చిన్నులపాయ తగ్గించి వేసాము అంటే బాగుంటుంది. ఒక వన్ మంత్ వరకు మనం తడి చేతులు అవి పెట్టకుండా ఉంటే స్మెల్ ఎక్కడికి పోదు, ఫ్రెష్గానే ఉంటుంది అని చెప్పేసి చెప్పారు. అందుకని నేను అది తెలిసినప్పటి నుంచి ఇలానే చేసుకుంటున్నాను అనమాట. కాకపోతే బాక్స్ కొంచెం పెద్దదైందండి, నేను చేసిన క్వాంటిటీ ఏమో కొంచెమే ఉంది, అల్లం ఎక్కువే ఉంది కానీ చిన్నుల్లిపాయలు లేవు ఇంట్లో. ఇంకా ఆ చిన్నుల్లిపాయలకి అల్లానికి ఎంత క్వాంటిటీ అయితే బాగుంటుందో చూసుకొని అంతవరకే వేసాను అనమాట. అది ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నామంటే వన్ మంత్ వరకు బాగుంటుందండి. లైట్గా పసుపు, కొంచెం నిమ్మరసం యాడ్ చేయాలి, అప్పుడు చాలా బాగుంటుంది అనమాట అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. తర్వాత ఇక్కడ దొండకాయ కూడా ఫ్రై అయిపోయిందండి. కారం కూడా వేసేసాను. కారం వేసిన తర్వాత ఒక వన్ మినిట్ అలా ఉంచామనుకోండి, కొంచెం ముక్కలకి పట్టిద్ది అనమాట పచ్చివాసన పోయి. ఆ తర్వాత అన్నం కూడా స్టవ్ మీద పెట్టేశానండి. అన్నం కూర అయితే ఉడుకుతా ఉన్నాయి. మా వాళ్ళు చాలా వెయిట్ చేస్తున్నారనమాట. మా ఆయన నేనే ఉంచాను కదా వెళ్ళొద్దు ఉండు తినేసి వెళ్దు కానీ అని చెప్పేసి చైత్రాని స్నానానికి వెళ్ళమని చెప్పా. ఆమె మాత్రం ఇంకా మా ఆయనతో ముచ్చట్లు పెట్టింది. సర్లే ఇంకా వాళ్ళిద్దరూ అలా ఉన్నారు, నా పనులు నేను చేసుకుందాము అని చెప్పేసి ఇంకా వంట చేసేసాను. ఫస్ట్ మా ఆయనకి పెట్టేస్తా అండి, ఆయన తింటారు. నాకెందుకనో అంత ఆకలి అనిపించట్లేదు, అందుకని చెప్పేసి నేను తర్వాత తింటానులే నువ్వు తిను వెళ్ళాలంటున్నావు కదా అని చెప్పేసి ఫస్ట్ మా ఆయనకి పెట్టించాను. నేను పిల్లలకి కానీ మా ఆయనకి కానీ అన్నం పెట్టేటప్పుడు ఫస్ట్ కర్రీ వేస్తానండి, తర్వాతే రైస్ పెడతా. ఫస్ట్ మనం అలానే కర్రీ వేయాలంట, ఆ తర్వాతే రైస్ పెట్టాలంట. ఎందుకో ఏంటో నాకు తెలియదు కానీ మనకి ఫస్ట్ నుంచి అలానే ఉంది. బట్ మనకి మధ్యలో చాలా అలవాట్లు మారిపోయినాయి కాబట్టి మనం ఇవన్నీ ఏమీ ఫాలో అవ్వట్లేదు. తెలిసినప్పటి నుంచి అయితే నేను ఇట్లానే చేస్తున్నా అండి. ముందు కర్రీ వేస్తాను, తర్వాత రైస్ పెడతా. నేను కర్రీ క్వాంటిటీ కొంచెం ఎక్కువే పెడతానండి, పలచగా తిననివ్వను. కొంచెం మెండుగా తింటేనే మంచిది. కర్రీ వెజ్జీస్ ఎక్కువ తినాలి, రైస్ తక్కువ తిన్నా తిన్నా కూడా అని చెప్పేసి నేను అనుకుంటా అనమాట. అందుకని ఎప్పుడు మీరు చూసినా కూడా కొంచెం కర్రీ ఎక్కువ ఉంటుంది. అంటే అన్నంతో ఈక్వల్ క్వాంటిటీ తినాలి అని చెప్పేసి చెప్తారు. నేనేంటంటే ఇప్పుడు ఫ్రై ఈక్వల్ క్వాంటిటీ తినలేం కాబట్టి ఒక త్రీ బై ఫోర్త్ వరకు పెడతానమాట. కొంచెం కర్రీ ఎక్కువే పెడతా. అట్లా మా ఆయన కూడా తిన్న తర్వాత చైత్రకు కూడా పెట్టించాను. చైత్ర కూడా తినేసింది, బాగుందంట ఆమెకు ఫ్రై. మధ్య మధ్యలో నేను మీకు ఆమెను ఎందుకు చూపించలేదు అని అంటే, స్నానం చేసి రమ్మంటే ఇంక అట్లానే తిరుగుతుందని చెప్పాను కదా, టీషర్ట్ ఇప్పేసి ఆ టీషర్ట్తో ఆటలాడుకుంటూ అటు ఇటు తిరుగుతూ ఉంది. అందుకని చెప్పేసి ఆమెని వీడియో తీయలేదు అంతే. ఇంకా అలా అలా ఈవినింగ్ అయిపోయిందనమాట. ఈవినింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు అదే చెప్తున్నా, నేను త్రీ డేస్ నుంచి చెప్తున్నా కొంచెం వాకింగ్కి వెళ్తున్నాను అని చెప్పేసి, అదే చూస్తున్నా అనమాట. టైం వచ్చేసి ఫైవ్ అలా అయ్యింది. ఫైవ్కి కూడా నేను వాకింగ్కి వెళ్ళలేకపోతున్నాను, ఎందుకంటే ఎండలు అలా ఉన్నాయండి, మండిపోతున్నాయి అసలు. నేను మొన్న ఒక రోజు ఏం చేశానంటే, ఇంట్లో వేడిగా ఉంది సరే పార్క్ కన్నా వెళ్దాము, అక్కడ కొంచెం మొక్కలు అవన్నీ ఉంటే చల్లగా ఉండిద్ది కదా అని చెప్పేసి ఫోర్ థర్టీ క్వార్టర్ టు ఫైవ్కి అట్లా వెళ్ళిపోయాను అనమాట. తీరా చూస్తే అక్కడ ఆ ఎండకి అసలు ఏం ఊపిరాడలేదండి, చెమట పోసుకొచ్చింది. అందుకని నేను ఏం చేస్తున్నానంటే సిక్స్ దాటిన తర్వాతే వెళ్తున్నాను అనమాట పార్క్కి. ఈరోజు హారీ కూడా వచ్చింది. హారీ, నేను, చైత్ర మేము ముగ్గురమే వెళ్ళామన్నమాట. అట్లా వాక్ చేసుకొని ఇంటికి వచ్చాం. నేను వెళ్ళే ముందే ఈ బట్టలన్నీ కూడా మడత పెట్టేసి మంచం మీద పెట్టేసి వెళ్ళాను, వచ్చిన తర్వాత లోపల పెడదాంలే అన్నట్టుగా. అయితే చైత్ర వచ్చి, అమ్మ ఈ బట్టలన్నీ నేనేగా మడత పెట్టాను అని చెప్పేసి చెప్తుందనమాట. ఏంటి అంత కష్టపడి నేను మడత పెడితే నేను మడత పెట్టానని చెప్పేసి చెప్పుకుంటావు ఏంటి అని అంటే, అవన్నీ నాకు తెలియదు నేనే మడత పెట్టా అని చెప్పేసి అంటా ఉంది. ఇంకంతే అండి, పైన పైన పెత్తనం చేసిద్ది అనమాట అట్లాగా. తర్వాత హారీ వచ్చింది. అప్పుడే మేము పార్క్ నుంచి ఇంటికి వచ్చి నేను బట్టలు అవన్నీ కూడా సర్దుకుంటా ఉన్నాను. అంతలో హారీ వచ్చి మామిడికాయలు తీసుకొచ్చింది అనమాట. ఇవి వచ్చేసరికి చిత్తూరు మామిడికాయలు, కొంచెం పుల్ల పుల్లగా కొంచెం తీయ తీయగా ఉంటాయి. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇది తింటంటే గొంతులో ఎందుకనో కొంచెం దురద అనిపించిద్ది అనమాట తింటా ఉంటే. నాకు అలానే అనిపించింది. పుల్ల పుల్లగా తీయ తీయగా ఇవైతే చాలా బాగున్నాయండి టేస్ట్. చిత్తూరు మామిడికాయలు కూడా నాకు నాకు కూడా ఇష్టం. అంటే రసాలు, బంగినపల్లి, కొబ్బరి మామిడికాయలు, వీటితో పాటు చిత్తూరు మామిడికాయలు కూడా ఇష్టం అనమాట. కొంచెం అలా ఎక్కువ పుల్లగా ఏం లేవు, పండింది కాబట్టి ఎక్కువ పుల్లగా ఏం లేదు, కొంచెం పుల్ల పుల్లగా కొంచెం తీయ తీయగా ఉన్నాయి అనమాట. ఇంకట్లా మాకు ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం లేవు, అదే తినేసాం. ఇంకా తల ఒక ముక్క మ్యాంగో కట్ చేసుకొని తినేసాం అనమాట. తర్వాత ఇది వచ్చేసరికి చాలా రోజుల నుంచి చైత్ర నాకు దానికి నూడిల్స్ అంటం కూడా రాదు. అమ్మ నాకు లూడిల్స్ కావాలి, లూడిల్స్ కావాలి అని చెప్పేసి అంటుందన్నమాట. మా ఆయనతో చెప్పా, మేము తిని కూడా చాలా రోజులు అయిపోతుందండి. మేము కావాలంటే ఇంట్లోనే సూపీ నూడిల్స్ లేదంటే నార్మల్ ఈ నూడిల్స్ మ్యాగీ ఏదో ఒకటి చేసుకొని తినేస్తున్నాం, కానీ బయట తెప్పించుకోవట్లేదు అనమాట. కానీ ఇంకా ఈరోజు అడుగుతుంది కదా అని చెప్పేసి మా ఆయన తెస్ తెచ్చారనమాట. వస్తే మేము ఒక్కటే తీసుకొచ్చారు, అది మేము షేర్ చేసుకున్నాం. అది నేను అంతకు ముందులాగా అంత ఇష్టంగా ఏమీ తినట్లేదండి. అంతకుముందు బాగా ఇష్టంగా తినేదాన్ని, కానీ ఇప్పుడైతే అంత ఇష్టంగా ఏమీ తినట్లేదు. బట్ చై చైత్ర అడిగింది కదా అని చెప్పేసి ఒక్కటే తీసుకొని వచ్చి, కాలిపోతుందండి అసలు, అది నేను పట్టుకోలేకపోతున్నాను. అడిగింది కదా అని చెప్పేసి తీసుకొని వచ్చి ఇంకా అదే తల కొంచెం షేర్ చేసుకున్నాం అనమాట. నైట్కి పెరుగన్నం తినేసామండి, అంతే, ఎక్కువ హడావిడి లేకుండా పెరుగన్నంతో ఇది కొంచెం తినేసి తల కొంచెం పెరుగన్నం తినేసాము. అన్నట్టు ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూడకపోతే ఛానల్లోకి వెళ్ళండి అబ్బా, చూసిన తర్వాతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా న్యాచురల్గా ఉంటాయి. నా డైలీ రొటీన్ ఎలా నడుస్తుంది, నా లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, మా ఫ్యామిలీ ఎలా ఉంటుంది, అవే నేను షేర్ చేస్తాను. నచ్చిన వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఫోర్స్ అయితే చెయ్యను నేను. అంటే ఇప్పుడు నాకేదో కావాలి అని బలవంతంగా రుద్దేసి అలా అలా ఏం కాదు, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుని నేను ప్రతి వీడియోలో అనేది చెప్తా, మీ వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేయండి అని చెప్పేసి చెప్తాను. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.